Tirupati Ruia hospital నందు డాక్టర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Ruia hospital superintendent doctor Radha, S V medical కళాశాల principal doctor Raviprabhu, traffic C I Sanjeev కుమార్లతో కలిసి తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా డాలర్స్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ ముందుగా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దైవంగా భావించేది ఒక్క డాక్టర్నేనని గుర్తు చేశారు. దైవం వైద్యుల రూపంలో వచ్చి ప్రజలకు సేవలను అందిస్తున్నారని పేర్కొన్నారు. కుటుంబాన్ని వదిలి పగలు రాత్రి తేడా లేకుండా వృత్తే దైవంగా భావిస్తూ ప్రజల ప్రాణాలను రక్షిస్తున్నది ఒక్క డాక్టర్ మాత్రమే అని కొనియాడారు. రుయా హాస్పిటల్లో ముప్పై ఏళ్ల క్రితం నిర్మించిన సిల్వర్ జూబ్లీ ఆడిటోరియంను ఆధునీకరించాలని సూపరింటెండెంట్ డాక్టర్ రాధా, తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డిని కోరగా వెంటనే ఆయన స్పందిస్తూ త్వరలోనే సిల్వర్ జూబ్లీ ఆడిటోరియం ఆధునీకరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఎస్వి మెడికల్ కళాశాల principal doctor Raviprabhu, Ruia hospital superintendent doctor Radha, traffic C I Sanjeev Kumar, Ruia హాస్పిటల్లోని వివిధ విభాగాల డాక్టర్లను తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి ఘనంగా సత్కరించారు. అనంతరం వైద్యులు డాలర్స్ దివాకర్ రెడ్డిని సత్కరించారు.
మీలాంటి డాక్టర్స్ అందరూ కూడా తయారు చేసి ఈ రోజు ఇన్ని కోట్ల మంది ప్రజలకు సర్వీస్ చేసే కోసం మిమ్మల్ని పంపించిన దానికి మేమందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ రోజు ఇదే రవి హాస్పిటల్లో నేను రెండు వేల నాలుగో సంవత్సరంలో ఇక్కడ కాంట్రాక్ట్ వర్క్స్ చేసేవాడిని. ఇక్కడ M S one two three four blocks అని కూడా ఆల్టరేషన్ చేసినప్పుడు కూడా నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను చేశాను ఇక్కడ. సో మీకు అందరూ తెలుగు కాబట్టి జస్ట్ రిమైండ్ చేస్తాను అంతే. ఇక్కడ ఉన్నటువంటి ఆల్మోస్ట్ మా బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, అందరూ తెలిసిన వ్యక్తులే. నాకు ఈ రోజు ఇంత చిన్న వయసులో భగవంతుడు ఈ అవకాశం ఇచ్చిన దానికి నేను ఎప్పుడు కూడా నా వంతు సహాయంగా హాస్పిటల్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఏ విధంగా కూడా సార్ నేను మీకు ఇక్కడ దివాకర్ ఉపయోగపడతానని తెలిస్తే మీరు ఖచ్చితంగా నా సహాయాన్ని మీరు వాడుకోవాలనేసి అని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను మీకు. అదేవిధంగా ఈరోజు నాకు తుడా చైర్మన్తో పాటు టీటీడీ ఎక్సెప్షన్ బోర్డు మెంబర్ కూడా రావడం కూడా ఒక భగవంతుడి అదృష్టం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు అందరూ కూడా ఆల్రెడీ మీ లిమిట్స్ మించి మీరు కష్టపడుతున్నారు. మీరు ఇదే విధంగా కొనసాగాల. రాబోయేటువంటి పేషెంట్స్ మనకు ఎన్నెన్నో బాధలతో ఎన్నో ధైర్యం మీరున్నారు, మీరే కాపాడతారని ఒక ధైర్యం వచ్చినప్పుడు ఆ ధైర్యాన్ని ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత మీదే. మీకు దానికి సంబంధించి నా తరఫున ఎటువంటి సహాయం ప్రభుత్వం నుంచి కావాలన్నా కూడా నా దగ్గరకు వస్తే నేను మీ పక్క నిలబడి మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసే విధంగా నేను మీకు ప్రయత్నిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను.